ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తాను హీరోగా నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్లో భాగంగా తెలుగుకు సంబంధించినటువంటి అన్ని మీడియాలకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈటీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఈ సినిమా దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టింది, దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రారంభంలో కరోనా 1, కరోనా 2 పరిస్థితులు రావడం, ఆ తర్వాత రాజకీయంగా నేను చేయాల్సిన కొన్ని పనులు ఉండడం, ఆ తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయడం వల్ల ఆ అరెస్టు చేసిన రోజు నిర్మాతలు కానీ నేను కానీ కరోనా కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు ఈ రాష్ట్రానికి విపత్తుగా భావించి ఆ సినిమా షెడ్యూల్ను మార్చడం జరిగింది అని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. సరే, మిగతా విషయాలు చాలా మాట్లాడినా ముఖ్యంగా దీని గురించే మాట్లాడదాం. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాని ప్రకారం కరోనా పరిస్థితులు, కరోనా వల్ల కలిగిన ఇబ్బందుల కంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయడం వల్ల కలిగినటువంటి ఇబ్బంది ఎక్కువ లేదా విపత్తుగా భావించడం జరిగిందని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఇది ఎలా చూడాలి మనం? వాస్తవంగా కరోనా అనేది ఒక వైరస్ మహమ్మారి, ఒక భాగానికో ఒక దేశానికో ఒక రాష్ట్రానికో కాకుండా ప్రపంచం మొత్తం వ్యాపించడం జరిగింది. దాని మూలంగా ఈరోజు ఉన్నోడు రేపు ఉంటాడా లేదా, రేపు ఉన్నోడు ఎల్లుండి బతుకుతాడా లేదా అనేటువంటి ఒక పరిస్థితులలో బతికుంటే చాలు అనేటువంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి దాదాపుగా మన జనరేషన్లో అంటే దాదాపు ఒక 60-70 సంవత్సరాల్లో ఇలాంటి విపత్తు చూడలేదు. సరే, మిగతా దేశాల్లో ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా ముఖ్యంగా భారతదేశం లాంటి దేశంలో ఇలాంటి విపత్తు ఎప్పుడు చూడలేదు. అలాంటిది అంటే మనుషుల యొక్క ప్రాణాలు ఉంటాయో పోతాయో లేదు అనేటువంటి ఒక పరిస్థితి, ఒక విపత్తును చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఒక వ్యక్తిగత అరెస్టును దానికంటే దాని తీవ్రత ఎక్కువని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారంటే ఆయన యొక్క మైండ్ సెట్ ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆయన యొక్క స్పృహ, ఆయన యొక్క ఆలోచన అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఒక వ్యక్తిగతమైనటువంటి అంశాన్ని, ఒక సమాజానికి ఇబ్బందికరమైనటువంటి అంశాన్ని జోడించి దానికంటే ఇది ఎక్కువ అని ఆయన చెప్తున్నాడంటే ఆయన అసలు రంగు అనుకోనో లేదా ఆయనకు ఉన్నటువంటి ఆలోచన లేదా ఆయనకు సమాజం పట్ల ఎంత ముందు చూపు ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. పోనీయండి, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు? ఈరోజు రాష్ట్రంలో మీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తాజాగా ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిండ్రు. ఆ అరెస్టు సందర్భంలో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ కూటమిలో ఉన్నటువంటి నాయకులు చెప్తున్నటువంటి మాట ఏంది? మేమేం అక్రమంగా అరెస్టు చేయలేదు, పోలీసు వాళ్ళు చట్టం ప్రకారం అరెస్టు చేసిండ్రు, ఆ కేసుకు సంబంధించిన అన్ని ఆధారాలు న్యాయస్థానాల ముందర పెట్టిండ్రు, న్యాయస్థానాలు వాటిని నమ్మే న్యాయబద్ధంగా జడ్జి గారు రిమాండ్ ఇవ్వడం జరిగింది, దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది అని ఈరోజు అందరూ ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగా మాట్లాడుతున్నారు.
కానీ గతంలో జరిగింది కూడా ఏంది? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు కూడా ఇదే రాజ్యాంగం ఉన్నది, ఇదే పోలీస్ వ్యవస్థ ఉన్నది, ఇదే చట్టాలు ఉన్నాయి. ఆయన కూడా తప్పు చేసినాడని ప్రాథమికంగా నమ్మిండ్రు. దాని మూలంగానే జడ్జి గారు రిమాండ్కి ఇవ్వడం జరిగింది. 52 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత కూడా ఆయన బెయిల్ వచ్చేటువంటి అవకాశం లేక వ్యక్తిగతంగా ఆరోగ్య సమస్యలను సాకుగా చూపి చివరకు బెయిల్ పొందడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ కేసులో ఆయన బెయిల్ మీద ఉండడు. అంటే ఇక్కడ విపత్తు ఏంది? మీరు చంద్రబాబు నాయుడు గారి అరెస్టును విపత్తుగా ఎందుకు అనుకుంటున్నారు? అంటే మీ మాటన ఒక దానిని ఏదన్నా మీరు అనుకుంటే అదే గొప్ప అని అందరూ అనుకోవాలనుకుంటున్నారా? పోనీయండి, మీరు అంత విపత్తుగా భావిస్తుంటే ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంత విపత్కరమైనటువంటి పరిస్థితులు లేదా రాష్ట్రానికి నష్టం చేకూర్చేటువంటి ఏమన్నా ఆలోచన కానీ నిర్ణయాలు తీసుకున్నదే? ఒకవేళ అదే నిజమైంటే గత ప్రభుత్వమే అంత గందరగోళంగా అంత ఇబ్బందికరంగా ఉంది అని మీరు భావించుంటే 2024 ఎలక్షన్స్ ముందు మీరు చెప్పిన మాటలేంటివి ప్రజలకు? జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న ప్రతి పథకాన్ని అమలు చేస్తాం, ప్రతి ఒక్కరికి ఇస్తాం, అందరికి ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తామన్నారే. అంటే దాని యొక్క ఉద్దేశం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు బాగున్నాయనే కదా దాని అర్థం. అలాంటప్పుడు మళ్ళీ మీరు వ్యక్తిగతంగా మీ రాజకీయ స్వార్థం కోసం కేవలం రాజకీయపరమైనటువంటి విధానపరంగా అది ఒక విపత్తుగా అభివర్ణించడం, భవిష్యత్తులో రాజకీయాల్లో మీ ఆలోచన ఏంటి, మీ యొక్క విధి విధానాలు ఏందో క్లియర్గా అర్థమవుతుంది కదా. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకవేళ గత ప్రభుత్వ నిర్ణయాలు బాగాలేవనుకుంటే ఈరోజు ఒకటితోదే పింఛన్లు పంచుతున్నామని సంబరపడిపోతుండ్రే, ఎలా పంచగలుగుతున్నారు? ఇంతకుముందు ఎప్పుడు లేదు కదా వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తెస్తే ఆ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే కదా ఈరోజు మీరు పంపుతున్నది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన సచివాలయ వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తుంది, మీరు కూడా అంగీకరించినట్టే కదా. అది ఒకటే కాదు, రాష్ట్రంలో చాలా అంశాలు ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను బాగు చేయడం కానీ రకరకాల విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటన్నింటిని కూడా ఈరోజు మీరు కొన్నింటి కొనసాగిస్తుండ్రు. ఈరోజు మీరు గొప్పగా ఆర్భాటంగా తల్లికి వందనం ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చినామంటున్నారే, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆలోచన? ఎప్పుడన్నా ఉన్నదే మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఆలోచన? చదువుకునే పిల్లలకు తల్లులకు అండగా నిలవాలని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అమ్మ ఒడిని పేరు మార్చుకొని తల్లికి వందనంగా చేసి ఈరోజు గొప్పలుగా చెప్పుకుంటుండ్రే. ఇలా చాలా అంశాలు ఉన్నాయి, రోజు చెప్తూనే ఉన్నాం. అంటే మీరు ఎందుకు అట్లా అభివర్ణిస్తుండ్రు? ఎన్నికలకు ముందు అలానే అభివర్ణించిండ్రు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివర్ణిస్తున్నారు. అసలు మీ సినిమా ప్రమోషన్లో రాజకీయాల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మాట్లాడిండ్రు అనుకోండి, ఒక వ్యక్తి యొక్క అరెస్టును ఒక విపత్తుతో పోల్చేటువంటి ఆలోచన ఉందంటే ఈ రాజకీయాల గురించి ఏం మాట్లాడాలి అంటే, మీరు నమ్మినటువంటిది, మీరు అనుకున్నటువంటిదే కరెక్టు అని ప్రజలందరూ నమ్మాలి, ప్రజలందరూ ఆ విధంగా భ్రమల్లో ఉండాలన్నది మీ యొక్క ఆలోచనగా మనకు అర్థమవుతుంది. చూద్దాం, ఈ పవన్ కళ్యాణ్ గారు దాదాపుగా మారే అవకాశం లేదు. ఆయన ఒక్కటే అనుకుంటున్నాడు, రాజకీయంగా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి ఉండడం వల్ల మాత్రమే ఈ రాష్ట్రం ఏదో ఉద్ధరింపబడుతుందని, పైన కేంద్రంలో మోడీ లాంటి వ్యక్తి ఉంటే మాత్రమే ఈ దేశం ఉద్ధరింపబడుతుందని, ఇంతవరకు ఈ దేశానికి ప్రజాస్వామ్యం అనేది లేదా విధానపరమైనటువంటి నిర్ణయాలు ఏవి జరగలేదని ఆయన ఆ యొక్క భావనలో ఉన్నాడు. సరే, తను వ్యక్తిగతంగా ఉంటే మనకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. దాన్ని మళ్ళీ పదే పదే సమాజం మీద వివిధ ప్లాట్ఫామ్లు వేదికగా చేసుకొని దిద్దాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడే, అది తప్పు అన్నది మన యొక్క ఆలోచన. చూద్దాం ముందు ముందు ఈ నంగా ఎలా మాట్లాడతాడు.